మాట్లాడితే పవన్ కళ్యాణ్ని నువ్వు ప్యాకేజ్ తీసుకున్నావు, ప్యాకేజ్ తీసుకున్నావు, ప్యాకేజ్ తీసుకున్నావు అని చెప్పి మాట్లాడినటువంటి వీళ్ళిగో ఈయన కూడా జడ్జిగా పనిచేసినటువంటి జడ శ్రవణ్ కుమార్ కూడా ఈయన కూడా అన్నాడు, ప్యాకేజ్ తీసుకున్నాడానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఎన్ని వందల కోట్ల ప్యాకేజ్ తీసుకున్నాడు ఇది అని. ప్రూఫ్ ఉందా ఎవడి దగ్గరైనా? ఎవడి దగ్గరైనా ప్రూఫ్ ఉందా పవన్ కళ్యాణ్ ప్యాకేజీ తీసుకున్నాడు అని మాట్లాడేటువంటి పనికి మాలిన వాళ్ళందరి దగ్గర ఎవడి దగ్గరైనా ప్రూఫ్ ఉందా? ఆ రోజు ఆయనకు కూడా అదే కోపం వచ్చింది. ఎందుకంటే ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా, ఇవాళ ఫ్రెష్గా జరిగినటువంటిది. ఇప్పటం గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో 58 మంది ఇంటికి ఒక్కొక్క లక్ష రూపాయలు ఇచ్చాడు. ఆ రోజు ఆయన జనసేన ఆవిర్భావ సభ జరుపుకోవడానికి స్థలం ఇవ్వట్లేదు, ఇవ్వనివ్వట్లేదు అన్నటువంటి దాంట్లో ఇప్పటం గ్రామస్తులు వచ్చి వాళ్ళ స్థలం ఇస్తే అక్కడ అయ్యా మా పొలాల్లో పెట్టుకోండి అన్నదానికి రోడ్డు విస్తరణ అన్న పేరుతో జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపుతోటి గుంటూరులో ఇప్పటం గ్రామంలో వాళ్ళ ఇల్లు కూలగొట్టేస్తే దానికి నేను వచ్చి న్యాయం చేస్తాను అన్నటువంటి మనిషి ఈరోజు వ్యక్తిగతంగా వెళ్ళి వ్యక్తిగతంగా 53 లక్షల రూపాయలు పార్టీ విరాళాల నుంచి వచ్చినటువంటి దాని నుంచి ఆయన ఇచ్చారు. అంతే తప్ప దోచుకుని, తిరుమల స్వామివారి సొమ్ములు దోచుకొని, ప్రజల్ని తాగుబోతులు చేసి దోచుకొని, ప్రజల మీద పన్నులు వేసి దోచుకొని, చెత్త పన్నుతో సైతం వేసి దోచుకుని, బటన్లు నొక్కి దోచుకుని, పథకాలు కట్ చేసి దోచుకొని, ప్రజల సొమ్ముతో గాలి తిరుగుళ్ళు తిరిగి, ప్రజల సొమ్ముతో కొంపకి గ్రిల్స్ పెట్టించుకొని, ప్రజల సొమ్ముతోటి ఇష్టారీతిన ఎగ్ పఫ్ఫులు ఇవన్నీ కూడా తినిపించుకొని, ఇవన్నీ చేసినటువంటి దానికి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చేసే దానికి తేడా ఉంది. అలా మంది నేను దోచుకోవట్లా పవన్ కళ్యాణ్ గారు. ప్రభుత్వంలో ఉన్నాను కదా, ఏదో పథకంలో మనకి ఏం రాకపోతుందా మన ఇష్టం అని చెప్పి ఆయన ఏం అనుకోవట్లా. ఆయన పారదర్శకంగా పని చేస్తున్నాడు, పని చేయిస్తున్నాడు, పని చేయిస్తున్నాడు ఆయన. రైట్? తన సొంత నిధుల నుంచి కడప స్మార్ట్ కిచెన్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇంకా ముందు చాలా ఉన్నాయి, ఇంకా ముందు చాలా ఉన్నాయి. కడప స్మార్ట్ కిచెన్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా ఎన్నెన్ని పేమెంట్లు ఆయన చేశారు, ఎవరెవరికి వ్యక్తిగతంగా సహాయాలు చేశారు. Deputy chief minister of Andhra Pradesh హోదాలో ఏ నా కొడుకైనా చేశాడా అన్న మాట నేను అనొచ్చు.